అమెరికాకు వచ్చి అప్పుడే నాలుగు నెలలు అయితే దాటిపోయిందండి. ఐదో నెల పడిపోయింది. ఇంకా ఇండియాకి వచ్చే టైం అయితే దగ్గర పడిపోయింది. ఇంకో ట్వంటీ డేస్లో అయితే ఇండియాకి అయితే బయలుదేరాలి. ఇంకా సరే అన్నీ ఒకసారి అంటే కుదరదు, ముందు షాపింగ్ కొన్ని కొన్ని అయితే చేద్దామన్నట్టు ఈరోజు మా అబ్బాయి ఖాళీ ఉన్నాడని ఇంకా కా వెళ్ళామండి. షాపింగ్కి అయితే బయలుదేరామన్నమాట. మియా మిస్టరీ అని ఇదైతే సెంటర్ వీల్లో మన అవుట్లైన్లో ఉంటుందన్నమాట. డేటాన్ మహల్, ఆ డేటాన్లో అయితే ఉంటుందండి. ఈ షాపింగ్లోకి అయితే వచ్చేసాం అనమాట. ఈ షాపింగ్ మాల్ చాలా పెద్దగా ఉంది, చాలా బాగుందండి. అయితే ఇక్కడ చాక్లెట్స్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ వాళ్ళు మాకు ఫ్లేవర్స్ చూడమని ఒక ఒక ఐదు ఆరు చాక్లెట్స్ అయితే ఇచ్చారన్నమాట. తిన్నాక చాలా బాగుంది. ఇంకా సరేనని ఇవి ఇవి ఇది ఇండియాకి అయితే తీసుకెళ్దామని ఇప్పుడే తీసుకుందాం అనుకున్నాం. సరే వద్దులే ట్వంటీ డేస్ అంటే కరిగిపోతాయి అని ఇంకా సరేనని ఇవి ఇవి తీసుకోవాలని డిసైడ్ అయితే చేసుకున్నాం. సరే మేము తినడానికి అయితే ఒక పది వెరైటీస్ అయితే తీసుకొని ఇంకా చాక్లెట్స్ దగ్గర నుంచి అక్కడి నుంచి అయితే బయలుదేరామండి. చాక్లెట్స్ అయితే నిజంగా చాలా బాగున్నాయి అనమాట. చాలామంది చెప్పారు కవిత గారు ఇండియాకి వచ్చేటప్పుడు చాక్లెట్స్ మాకు కంపల్సరీ తెమ్మని. ప్రతిసారి నేను కూడా తీసుకెళ్తూ ఉంటాను కదా, సరే తీసుకెళ్దాను. అక్కడి నుంచి ఇంకా మా వారి బట్టల కోసం అన్నట్టుగా షాపింగ్కి వచ్చాము. కానీ ఇక్కడేనండి అబ్బో అసలైన గంటలన్నీ తినేసిందనమాట. ఇక్కడే టూ రెండు రెండున్నర గంటలు టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే మాకు ఇక్కడ గడిచిపోయిందనమాట. ఇంకా మా వారికి నాలుగు షర్ట్స్ తీసుకున్నాను, ఇంకా షూ తీసుకున్నాము, నాకు టాప్స్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా మీకు ప్యాక్ చేసేటప్పుడు అన్ని వివరంగా చూపించి అదొక వీడియో అయితే మీకు తయారు చేసి మొత్తం అన్ని నేనేమేం కొన్నానో చూపిస్తాను. ఇప్పుడైతే నేనైతే ఇలా షాపింగ్కి అయిపోయిందనమాట. ఇంకా అప్పటికే అయిపోయిందండి టైము, ఫార్టీ టు సిక్స్ అయితే అయింది. ఇంకా సరే అక్కడి నుంచి అయితే food festival, pineapple food festival అని ఒక ఫెస్టివల్ అయితే జరుగుతుందనమాట. సరే అక్కడికి వెళ్దాం అన్నట్టుగా అక్కడికైతే వెళ్ళాము. ఇగోండి అక్కడైతే ఇంకా పైనాపిల్కి సంబంధించిన అన్నీ కూడా చెట్లు, ప్లాంట్స్ అవి కానీ బ్రెడ్, మన కేకులు అన్నీ కూడా పైనాపిల్ ఫ్లేవర్ తోటి అయితే అన్నీ పెట్టారనమాట. ఇదిగోండి యాపిల్లో పైనాపిల్ సిరప్, పైనాపిల్ క్రీము అలాంటివన్నీ వేసారనమాట. ఇదైతే మంచిగా అనిపించింది. చిన్న చిన్న ముక్కలు అయితే షాంపులకి అయితే ఇచ్చారు, తిన్నాము, చాలా బాగున్నాయి. అది ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డాలర్స్ అని అంటే అదైతే ఒకటి తీసుకున్నాం మేము. పైనాపిల్ మిల్క్ క్రీమ్తో చేసింది అయితే బాగుందనమాట, అది తీసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి అయితే ఇలా మొత్తం స్టాల్స్ అన్నీ తిరుగుతూ ఉన్నాం అన్నమాట మేము. అప్పుడే జనాలు అందరు నిండుతూ ఉన్నారు. రాత్రి ఇది పన్నెండింటి వరకు ఉంటుందంట. ఇంకా మేము అలా ఒక వన్ అవర్ అయితే తిరిగాము. ఇక ఇక్కడైతే పాటలు అయితే ఇగో ఈవెంట్ అయితే జరుగుతుంది.
But I like it. Only rock and roll. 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 But I like it.
ఓ ఇలా అరుస్తున్నాడు, కేకలు పెడతా ఉన్నాడు, హంగామా హంగామా చేస్తున్నాడు అందరికి ఉత్సాహం తెప్పించడానికి. ఇంకా పెద్దవాళ్ళు పిల్లలు అప్పటికే అంతా చుట్టూ చేరి అక్కడ కూర్చొని ఉన్నారన్నమాట. కొంతమంది కూర్చొని ఉన్నారు, మిగతా వాళ్ళందరూ ఈ టెంట్ బయట అయితే నిలబడి అందరూ చూస్తూ ఉన్నారన్నమాట. ఫుడ్ ఆస్వాదిస్తూ ఫుడ్ తింటూ చూస్తూ ఉన్నారన్నమాట. టెంట్లో ఉందైతే చాలా తక్కువ మంది. ఇంకా ఓకే అక్కడి నుంచి అయితే ఇదిగోనండి ఇలా మళ్ళీ ఒక్కసారి ఇలా అన్నీ చూసుకుంటూ మళ్ళీ ఒక ఐస్ క్రీమ్ అయితే కొనుక్కో తీసుకున్నాం అనమాట, పైనాపిల్ ఐస్.